పబ్లిక్లా పోలీసు వాళ్ళకి ఎంత పతారు ఉంటుంది తెలుసుగా మనకు. ఆ పతారాన్ని పోలీసు వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళన్నా ఆడుకుంటారో లేదో కానీ సైబర్ కేటగాలు మాత్రం బేసిక్గా వాడేసుకుంటున్నారు అబ్బాయి నడుమ. బయట దొరికే పోలీసు యూనిఫారాలు కొనుక్కోవాలి, ఫోటోలు తీసుకోవాలి, ఆ ఫోటోలనే ప్రొఫైల్ ఫోటోలు లెక్కలో పెట్టుకోవాలి. ఇంకా చూడరు ఆ పోలీస్ డ్రెస్సులు చూసి వీళ్ళు నిజం పోలీసు వాళ్ళే అని నమ్మి నిండా మునిగిపోతున్నారు అమాయక జనాలు పాపం. మేడ్చల్ జిల్లాల ఒక పెట్రోల్ బంక్ మేనేజర్ని గిట్లనే ముంచిరట సైబర్ దొంగలు.
పేరొకలిది ఊరొకలిది అన్నట్టు పోలీసోళ్ళ పేరు చెప్పి మందిని ముంచే సైబర్ దొంగ బ్యాచ్లు మస్తుగా మోపైతున్నాయి ఈ నడుమ. పోలీసోళ్ళ పేరు చెప్తే చెట్టుకు చింతకాయలు దులుపుకున్నట్టు అమాయకుల తాన పైసలు దులుపుకోవచ్చని మంచి ఎగురమే చెప్తున్నారు కేటుగాలు. ఇక చూడు, మేడ్చల్ జిల్లా కీసర పోలీసోళ్ళ పేరు మీద అసంటి మోసమే చేసిరట నిన్న. హలో, కీసర పిఎస్ నుంచి సబ్ ఇన్స్పెక్టర్ను మాట్లాడుతున్నా. మా ఇన్స్పెక్టర్ గారికి అర్జెంటుగా ఆన్లైన్లో డబ్బులు కావాలండి, బంక్ దగ్గరికి క్యాష్ పంపిస్తా అని చెప్పి భోగారంలో ఉన్న ఒక పెట్రోల్ బంక్ మేనేజర్కి ఫోన్ కొట్టి కీసర స్టేషన్ ఎస్ఐ లెక్క మాట్లాడినట్టు ఒక సైబర్ దొంగోడు. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ కూడా పెట్టిండు. ఇక ఈ వాట్సాప్ ప్రొఫైల్ ఫోటో చూస్తే పోలీస్ అనేదే ఉంది. ట్రూ కాలర్ల పేరు కూడా సిఐ సురేష్ కుమార్ అని పడ్డది. అయితే వీళ్ళు నిజం పోలీసు వాళ్ళనే ఆయనత టిడె అని టక్కిన ఇరవై వేలు పంపించిండట. స్క్రీన్ షాట్ కూడా పెట్టిండు చూడు. అయితే పైసలు పంపించి గంట రెండు గంటలా ఇంకా క్యాష్ పంపిస్తలేరేందని హలో సార్ పైసలు రాలేదనుకుంటా మళ్ళోసారి మెసేజ్ పెట్టిండు. ఇక దానికి వెయిట్ ట్వంటీ మినిట్స్ అనుకుంటా ఆ బద్మాష్ గాడు మళ్ళీ రిప్లై కూడా ఇచ్చిండు. ఇక మళ్ళా పొద్దుక దాకా ఎదురు చూసి మళ్ళా అదే నెంబర్కు ఫోన్ కొడితే స్విచ్ ఆఫ్. ఇక అప్పుడు అర్థమైందట మోసపోయిన ముచ్చట. దబ్బునూరికి పోలీస్ కేసు పెడితే ఈ దొంగ పోలీసోని జాడ కనిపెట్టే పనులే పడ్డట అసలు పోలీసోళ్ళు. చూడుర్రి, దోసుకున్నోళ్ళకు దోసుకున్నంత అన్నట్టు పోలీసోళ్ళ పేరు మీద ఎట్లా దోసుకుంటున్నారో. మరి ఈ ప్రొఫైల్ పిక్ ఎవరిదో, అసలు పోలీస్ అయినదేనో లేకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేటెడ్ ఫోటోనో. కానీ పోలీసు వాళ్ళు అడిగితే కాదని లేరాయే, లేవని ముఖం మీద చెప్పలేరాయే. కాదంటే మనసులో పెట్టుకుంటారన్న భయం ఉంటుందా. అగో అదే సైబర్ దొంగల చేతికి తిజోరి తాళం చేయించినట్టు కలిసి వస్తుంది మంచిగా. మరి ఎట్లా నేర్చుకుంటున్నారో కానీ అచ్చం అసలు పోలీసు వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడుతున్నారట మోసగాళ్ళు కూడా.